అతి తక్కువ ఫీజుతో కోచింగ్ ఇస్తూ మీ గవర్నమెంట్ ఉద్యోగం కలని నిజం చేస్తుంది లేస్ అకాడమీ.
Hello miss.
అరే మీరా? ఏమిటి సైకిల్ మీద?
నేనా? Evening exercise.
Good.
ఏమిటి మీ కారు ఏమైనా తగరారు చేస్తుందా?
తకరారు కాదు, మొండికేసింది. అసలు స్టార్టే కావటం లేదండి.
ఏమిటి మీ కారు స్టార్ట్ కావడం లేదా? Very funny. అవునులే, మిస్ కదా, మిస్ కొడుతుందేమో. నేను ఒక చేయను.
అక్కడ చూడండి.
ఇది మిస్ కాదు, పెద్ద మిస్ అయింది. మీ కార్ రిపేర్ కావాలంటే మెకానిక్ రావాలి.
అయ్యో యాండి, ఒక చిన్న రిక్వెస్ట్, మీరేం అనుకోకపోతే మెకానిక్ షెడ్ వరకు దీన్ని నెట్టుకెళ్తారా?
ఓకే. ఏమిటి మెకానిక్ షెడ్ వరకు నేను నెట్టుకెళ్ళాలా? ఏమండి, ఆ షెడ్ మీ పక్కనే ఉందనుకున్నారా? 8 కిలోమీటర్లు, 8 కిలోమీటర్స్ do you know?
మరి ఎలాగండి, నేను ఎలా ఇంటికి వెళ్తాం?
ఆపద్ధర్మంగా ఒక సలహా చెప్పనా?
చెప్పండి.
కార్ లాక్ చేసి కీ పాకెట్లో వేసి నా సైకిల్ ఎక్కండి, వెళ్ళిపోదాం.
ఏమిటి, నేను మీ సైకిల్ మీద ఎక్కాలా?
యా, వద్దులేండి వద్దులేండి, మీరు ఇక్కడే ఉండండి. ఏమండి ఒంటరిగా ఉన్నారు, మీకు మాట చెప్పనా?
చెప్పండి.
ఆ పైకి చూడండి, ఏం కనిపిస్తున్నాయి?
మేఘాలు.
మేఘాలు కాసేపట్లో మబ్బులు అవుతాయి, ఉరుములు ఉరుగుతాయి, చిటపట చినుకులు పడుతూ ఉంటే చినుకులు పడతాయి, మీరు తడిసిపోతారు, ఒంటరిగా ఉండిపోతారు, ఓహో వణికిపోతారు. అప్పుడు ఇక్కడ ఎవ్వరు ఉండరు, మిమ్మల్ని కాపాడడానికి ఒక్కరు కూడా ఉండరు. ఏమండి ఇంకో మాట, ఇక్కడ దయ్యాలు భూతాలు అవి ఉన్నాయి, ఇది గండిపేట, జాగ్రత్త.
అయ్యో వద్దు, నేను మీతో సైకిల్ మీద వస్తాను.
వస్తారా?
వస్తాను నిజంగా.
నిజంగానా? ఏమండి ఎందుకైనా మంచిది, నా నడుము పట్టుకోండి, బాగా కలుస్తుంది దగ్గరగా.
మీరు వెళ్ళండి.
చూసారా వర్షం వచ్చేసింది,
అయ్యో
చూసారా వణికిపోతున్నారు. I'm sorry, I'm sorry.
అయ్యో అబ్బా,
చూసారా మీ కారు మిస్ కొట్టినట్టే మా బైక్ కూడా మిస్ కొట్టింది.
ఇదెక్కడ గొడవండి?
రండి, ఎక్కుతారా?
నేను అప్పుడే చెప్పాను సైకిల్ ఎక్కనని. నా కర్మ కర్మ.
9:30 అయింది, ఇంకా రాలేదు దుర్గా. సినిమాకైనా ఈ పాటికి రావాల్సింది. ఏమైందో ఏమో. ఏమండి
వరం అబ్బరంగా బిడ్డ పుడితే గడ్డపారతో చెవులు కుట్టించాలన్నట్టు నీలాంటి తల్లి.
అబ్బరంగా ఏం చేశారు మీ కూతురికి?
చేసిన నేను కాదు, నువ్వే. లేకపోతే అమ్మాయికి ఆ కారు ఇవ్వటం ఏంటి, ఆవిడ అలా షికార్లు కలటం ఏంటి, నువ్వు ఇలా కాలుగాలిన పిల్లిలా ఇల్లంతా తిరగటం ఏంటి?
నేను తినడమే కానీ మీకు చీమ కుట్టినట్టయినా లేదు.
శివుడాజ్ఞ చేమైనా కుట్టదే, నువ్వేం కంగారు పడకు. అమ్మాయికి తెలియకపోయినా మన కారుకు తెలుసు మన ఇంటి దారి, తిన్నగా వచ్చేస్తుంది.
మన కారు ఏమైనా కార్పొరేషన్ ఇద్దా కళ్ళు మూసుకొని తిన్నగా రావడానికి?
చి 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 చి. ఎద్దు కాదు, మొద్దు కాదు, అంతకన్నా వర్స్ట్. పాడు కారు, డొక్కు కారు, దరిద్రపు కారు. ఎక్కడైనా అమ్మేస్తే పీడ వదులుతుంది.
దుర్గా, కావాలంటే నన్ను తిట్టుకొని నా కారు మాత్రం తిట్టదు.
అవును,
ఎప్పుడైనా ఒకసారి సుస్థి చేస్తే బద్దకిస్తుందేమో కానీ జీవితంలో ఒక్క యాక్సిడెంట్, ఒక్కటంటే ఒకటి ఎప్పుడైనా చేసిందా? అదేమన్నా సామాన్యమైన కారు అనుకున్నావేంటి రెండవ ప్రపంచ యుద్ధంలో?
అవునండి, ఇంతసేపు మీ కారుతోనే యుద్ధం చేసి వస్తున్నాను, అది ఎక్కడ ఆగిపోయింది.
అదేమిటి వర్షంలో ఇలా తడిచేస్తున్నావు?
అదంతా నా కర్మ. ఇదిగో.
చూడు వరం, ఆడపిల్లని ఆడిందాట పాడింది పాటగా పెంచితే చాలా డేంజర్. రోడ్లో దొరికిన మనీ పర్సు ఓనర్ ఎవరో తెలియపోవచ్చు కానీ ఆడపిల్ల మొగుడెవరో రాసి పెట్టే ఉంటుంది, ఈ పాటికి ఎక్కడో పుట్టే ఉంటాడు. మనం మన పిల్లని పెంచాల్సింది మన కోసం కదే, వాడి కోసం. మనం ముద్దు చేస్తే వచ్చేవాడు ముద్దులు మొగుడే ఉండాలా? పుట్టినింటి ముద్దులు పెట్టినింట్లో కూడా సాగాల?
ఏం పర్వాలేదు, అటువంటి వాడిని తీసుకొచ్చే పెళ్లి చేస్తాం. కావాలంటే ఇలా రకం పెట్టుకుంటాం.
అంటే ఒక ఆడపిల్లకి ఇంకో ఆడపిల్లనిచ్చి పెళ్లి చేస్తున్నాం అనమాట.
బాబా ఏమిటండి మీ మాటలు?
అమ్మా ఆకలి.
వస్తున్నానమ్మా. ఏమంటే అమ్మాయికి ఆకలి పదండి
అమ్మాయికి ఆకలిస్తే అందరికీ ఆకలిస్తుంటే పెంచావు కదా ముద్దులు.
పదండి.
ఈ బంగ్లా తోటమాలి నువ్వేనా?
అవును బాబు.
చిన్నమ్మ గారు ఉన్నారా?
చిన్నమ్మగారంటే?
దుర్గయ్య.
ఓ దుర్గమ్మ ఉన్నారు బాబు, పిలమంటారా?
వద్దు, ఈ 10 రూపాయలు ఉంచుకో.
దేని బాబు?
ఈ ఉత్తరం తీసుకెళ్ళి చిన్నమ్మ గారికి.
అట్టాగే బాబు, ఇస్తాను.
ఇదిగో, ఎవరికి తెలియకూడదు.
బాబు, మరి ఉత్తరం తీసుకెళ్ళి ఇవ్వడానికి 10 రూపాయలు ఇచ్చారు, మరి ఎవరికి తెలియకుండా ఉండాలంటే ఇంకొంచెం.
ఓ బాగా లంచాలు మరిగినట్టున్నావే.
ఇది లంచం కాదు బాబు, మర్యాద.
మర్యాద
ఆ మర్యాద బాబు, ఈ దేశంలో ఉన్న గొప్ప సౌకర్యం ఇదే. పైసా పారేస్తే ఎలాంటి పనైనా చేయించుకోవచ్చు బాబు.
బాగా మరిగావు. ఒకసారి చూసుకో పర్సనాలిటీ. ఇదిగో జాగ్రత్త, ఎవరికి తెలియకూడదు.
నేను డబ్బు తిన్న తర్వాత గడ్డి తిన్న బాబు, ఎవరికి తెలియను బాబు, తెలియను.
ఏరా మధు, నిన్న నేను చెప్పిన ప్రేమ పాఠం వంట పట్టిందా?
బాగా పట్టింది. ఇదిగో బొమ్మతో రిహార్సల్ చేస్తున్నాను.
Good good. అయితే ఇవాళ ప్రాక్టికల్స్. ఇదిగో నేను చెప్పిన పాఠం ఆచరణలో పెట్టే అవకాశం వచ్చింది.
ఏమిటి?
ఏమిటా, మంచి మంచి అమ్మాయిలు వస్తున్నారు.
అమ్మో, అమ్మాయిలే. ఒరే, నాకు భయంగా ఉందిరా.
ఒరే, భయపడి చేస్తావేరా అలాగా? చూడు, పిరికివాడికి ప్రేమించే హక్కు లేదు. కాబట్టి గెట్టడి, కమాన్.
ఏమండి, మీకు వేళ పాడలేదా? మీరు ఎప్పుడు పడితే అప్పుడు గంట కొడితే చేతిలో ఉన్న పని పారేసి పరిగెత్తుకు రావాలి.
రావాల్సిందే. ఇది ఢిల్లీ అత్యవసర సమావేశం, emergency. Very good, very good. అందరూ వచ్చేసినట్టే కదా.
అంతా వస్తాం.
ఇది క్రమశిక్షణ అంటే ప్రస్తుతం మన దేశానికి చాలా అవసరమైంది. ఓకే, నౌకర్లు చాకర్లు కూడా వచ్చినట్టున్నారు. ఇది మా కుటుంబ ఆంతరంగిక సమావేశం, మీరు మాత్రం వెళ్ళిపోండి. కూర్చోండి. ఈ అత్యవసర సమావేశం దేనికి అంటే, మనం అత్యవసరంగా ఒక అత్యవసర విషయాన్ని గురించి చర్చించి ఒక నిర్ణయానికి రావటం అత్యవసరం. ఆ అత్యవసర విషయం ఏమిటి అంటే, మన అమ్మాయి కుమారి దుర్గాదేవికి అత్యవసరంగా ఒక సంబంధాన్ని చూసి ఖాయపరిచి ముహూర్తం పెట్టించడం.
ఇప్పుడు అమ్మాయి పెళ్లికి అవసరం వచ్చిందండి?
ఇప్పుడు మనం తొందరపడకపోతే అమ్మాయే తొందరపడే అత్యవసర పరిస్థితి ఏర్పడితే,
మామగారు చెప్పిందే నిజమైతే అత్యవసరంగా ఆలోచించాలి మనం.
ఏమిటా నిజం? నా కూతురు ఏమన్నా మొగుడో మొగుడో అని కలవరిస్తుందా?
మొగుడో మొగుడో అని నీ కూతురు అనకపోయినా ఎవడో పెళ్ళామో పెళ్ళామో అంటూ నీ కూతురు కోసం మన ఇంటి చుట్టూగా తిరుగుతున్నాడే.
అదేదో లవ్ అఫేర్ లాగా ఉంది నాన్నగారు.
లవ్వేరా లవ్వే. ఈ లవ్ ఎఫైర్ ఎంతవరకు వచ్చిందంటే నా కూతురుకు లవ్ లెటర్ నేనే పోయాల్సి వచ్చింది. పూర్ణే మహిళ 20 రూపాయలు బడ్జెట్ కూడా తీసుకున్నాను.
ఏమండి, ఏమిటి మీరు అంటున్నది? అభం శుభం తెలియని దాని మీద అభాండాలు వేయకండి. దానికి లవ్ లెటరా? ఎవరండి రాసింది?
ఎవడో నాకు తెలియదు కానీ ఇదిగో నేను తోటలో పనిచేస్తుంటే నన్ను తోటమాలి అనుకుని నా చేతిలో 10 రూపాయలు పెట్టి తర్వాత ఉత్తరం తీసి ఇది మీ చిన్నమ్మాయి గారికి ఇవ్వు అన్నాడు.
భలే నాన్నగారు, భలే ఫార్సు. మీరు ఉత్తరం తీసుకున్నారా?
భలేవాడురా, లంచం పుచ్చుకున్న తర్వాత ఉత్తరం తీసుకోక తప్పుతుందంటే.
సిగ్గులేదు మీకు? వాడెవడో ఏదో అమ్మాయికి ఉత్తరం ఇస్తే తీసుకోవడమే కాకుండా లంచం కూడా తీసుకున్నారా?
అక్కడే ఉంది పాయింట్. లంచం తీసుకోకపోతే వాడికి నా మీద నమ్మకం కుదరదు, నమ్మకం కుదరకపోతే వాడు ఉత్తరం ఇవ్వడు, ఉత్తరం ఇవ్వకపోతే మరి మనకి విషయం ఎలా తెలుస్తుంది?
కరెక్ట్ మామగారు, కరెక్ట్. ఇది చాలా సీరియస్ విషయం. దీన్ని మనం చర్చించాలంటే మీరు ఆ ఉత్తరం సభ్యుల సమీక్షకు టేబుల్ మీద పెట్టాలి.
ఇంకా ఉత్తరం నా దగ్గర ఎక్కడ ఉంది? ఆ అమ్మాయికి ఎప్పుడో అందజేశానుగా.
అయ్యో కర్మ కర్మ, కన్న తండ్రిగా ఉండి ఈ టపామోసే పని ఏమిటండి? పోని ఆ ఉత్తరంలో ఏం రాశాడో చూశారా?
తప్పు తప్పు. ఇతరుల ఉత్తరాలు చదవడం సంస్కారం కాదు, సభ్యత కాదు. కనుక ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటి అంటే,
ఆ దొంగ వదవ మళ్ళీ ఇక్కడికి వస్తే కాళ్ళు విరగొట్టడం
కాదు, అంతకంటే ఒక మంచి విధం అత్యవసరంగా చూసి అమ్మాయిని కట్టబెట్టడం ఉత్తమం, వివేకం.
నాన్నగారు, సంబంధం చూడటం పెళ్లి చేయటం అంటే చాలా టైం పడుతుంది. ఈలోగా ఈ ప్రేమ వ్యవహారం కాస్త ముదిరి పంటకొస్తే?
సంబంధం చూడటం ఏంటో మీరు ఒప్పుకోవాలి కానీ నా స్నేహితుడి కొడుకు రెడీగా ఉన్నాడు. మీ అందరూ ఓకే అంటే వెంటనే పిలిపిస్తాను. Okay okay okay.
Okay okay.
From సింహం. రే ప్రసాద్,
ఎరా
నీకు లేడి పిల్లలే అనుకున్నాను, సింహాలు కూడా ఉత్తరాలు రాస్తున్నాయి.
సింహమా? మా నాన్నగారి దగ్గర నమ్మిన బట్టులే.
ఏమంట
మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదట.
మరి ఆలోచిస్తూ నించుటావరా? వెంట కారు తీసుకుని బయలుదేరు, ట్యాంక్ ఫుల్ చేసుకో, బయలుదేరు.
బాబు, సంతోషం ఎక్కువైందంటే నా ఇప్పే దొరికిందా?
చిన్నబాబు, ఈ రోజుల్లో ఉత్తరాలు రాస్తే చేరుతాయా? రమ్మని రాశాను, వెంటనే వచ్చేసావా?
వచ్చావా బాబు? బాగున్నావా?
మీ ఆరోగ్యం ఎట్లా ఉంది నాన్న?
వయస్సుతో పాటు క్షీణించేదే గాని పెరిగేది కాదు కదా. అది సరేగాని నువ్వు నాటకాలు వేస్తున్నావట, నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నావట.
మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటుడు కావడం పెద్ద గొప్ప.
ఒరే ప్రసాద్, నీ నాటకాలన్నీ నువ్వే రాసుకుంటున్నావట, అందుకు నేను చాలా గర్విస్తున్నా. నటులదే ఉందిరా, నాటకాలు రాసిన కవులు, వాళ్ళు సృష్టించిన పాత్రలు అవేరా శాశ్వతం. నటులు వస్తారు పోతారు.
కాదేం మాట నాన్న, కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాటికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు. ఉదాహరణకు బళ్ళారి రాఘవ, స్థానం మాధవ పెద్ది, అద్దంకి శ్రీరామ్.
అది నిజమే నాయనా. ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు. దేశం వాళ్ళను మర్చేపోయింది. అందాక ఎందుకురా, నా సంగతి చూడు. నేను నాటకాలు ఆడే రోజుల్లో మాధవయ్య నాటకం అంటే టిక్కెట్టే దొరికేది కాదు. జనం కిటకిటకిటకిట్లాడిపోయేవాడు. మాట మాటకు చప్పట్లు, పద్యం పద్యానికి వంశమోర్లు, అడుగడుగునా హర్షాతిరే కాదు. ఎన్ని సన్మానాలు, ఎన్ని బిరుదులు, ఎన్ని బహుమతులు రా చూడు. ఆనాడు నాకు వచ్చిన బహుమానాలన్నీ ఇవాళ నన్ను వెక్కిరిస్తున్నాయిరా. ఇవాళ నేను ఎవరికి కావాలి, ఎవరికి గుర్తున్నాను? తలిచేవాళ్ళు ఎవరు, పలకరించేవాళ్ళు ఎవరు? ఆనాటి ఆ వైభవాన్ని, ఈనాటి ఈ స్థితిని తలుచుకుంటే నాలో నాకొక భంగి నవ్వు. అంతేరా నటుడి బ్రతుకంటే అంతే. కాళిదాసు, షేక్స్పియరు, వేద వెంకటరాయ శాస్త్రి, ధర్మవరం రామకృష్ణమాచార్యులు, తిరుపతి వెంకట కవులు, గురజాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయినా సజీవంగా ఉన్నారు, ఉంటారు కూడా నాయన. అందుకే నువ్వు రచయిత అయ్యావంటే నేను అంతగా గర్వించాను నాయన. ఒరేయ్, ఒక్కసారి నాటకం చూడాలనుందో.
నాన్న, మీరు నా నాటకం చూడడం నా అదృష్టం నాన్న. ఈసారి నాటకం ఇచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా తీసుకెళ్తాను.
అలాగే.
అంతవరకు ఎందుకు, మీ ఆరోగ్యం కూడా బాగాలేదు. మీరు వెంటనే నాతో రండి, అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుందరు. కానీ
<laughs> పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో? అదేం అక్కర్లేదు కానీ నీ నాటకం ఉన్నప్పుడు చెప్పు, తప్పకుండా వస్తా.
అలాగే.
అప్పుడే వాడిని వీటెవరు గోపాలరావును కూడా చూసి రావచ్చు.
గోపాలరావు నాన్న?
మా బాల్య స్నేహితుడురా. ఆ మధ్యన నిన్నోసారి పంపించమని చూడాలనుందని కూడా ఉత్తరం రాశాడు.
నాన్న దేనికి?
వాడెప్పుడో ఏదో కష్టాల్లో ఉంటే నేను కొంచెం సాయం చేశాను. దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీశ్వరుని అయ్యారని వాడికి పెద్ద నమ్మకం పాపం. మన డబ్బు మాత్రం వడ్డీతో సహా అప్పుడే ఇచ్చేశాడు. కానీ కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాళ్ళు. అంటాడు, ఒరే మాధవయ్య, నీ కొడుకు నా కూతురిచ్చి పెళ్లి చేయాలరా, అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు.
పెళ్లి కూడా ఎందుకు లేదు నాన్న.
ఒరే, ఆ పిల్లని చేసుకోవాలని నీకేమీ నిర్బంధం లేదు, వెళ్ళి చూసిరా ఒకసారి.
అయితే అక్కడ చిన్నబాబు పెళ్ళ రెడీగా ఉందన్నమాట.
ఏడ్చావులేరా, అక్కడ కాబట్టి ఇంకో చోట రెడీగా ఉండదా ఏమిటి?
సరే, ఇక్కడ వంట రెడీ, భోజనానికి సిద్ధమైతే వడ్డించడానికి నేను రెడీ, నాన్నగారికి రొట్టి పాలు రెడీ.
మరి ఇప్పుడు రెడీ లేనిది ఏమిటి?
ఒకటే ఒకటి, నాకంటూ ఒక పిల్ల, ఒక ఆడది.
ఏమిటి?
రండి బాబు రండి, తమను చూసి చాలా కాలం అయింది. చిన్నమ్మగారిని పిలవమంటారా?
చిన్నమ్మగారు వద్దు కానీ మీ అయ్యగారు గోపాలరావు గారు ఉన్నారా?
ఉన్నారు బాబు.
ఇది తీసుకెళ్ళి ఆయనకి.
ఏడు బాబు, మొన్న ఏమో చిన్నమ్మగారికి ఇవ్వమన్నారు, ఇప్పుడు పెద్ద గారికి ఇవ్వమంటున్నారు, రేపు పెద్దమ్మగారికి కూడా ఇవ్వమంటారేంటి?
చిచి, నీ అధిక ప్రసంగము నువ్వును తీసుకెళ్ళి.
బాబు మరి మన మర్యాద
మర్యాద బాగా అలవాటు పడిపోయావు.
ఏ చేయమంటారు బాబు? బాబు మీరు వరండాలో కూకండి, నేను అయ్యగారితో చెప్పేస్తాను. అందరూ వచ్చినట్టేనా?
మీ పద్ధతి ప్రకారం అందరం వచ్చాం.
Very good. అమ్మా దుర్గా, బయట వాకిట్లో నా కోసం ఉత్తరం కాచున్నాడు, వెళ్ళి తీసుకురామ్మా.
Okay daddy.
కూర్చోండి. ఇది అత్యవసర సమావేశం కాదు, హాస్యరస సమావేశం. మీరంతా ఇప్పుడు ఒక మంచి నాటకం చూడబోతున్నారు.